Sangareddy పట్టణంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం వాసవి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సంగారెడ్డి మున్సిపాలిటీకి అందజేసిన ఉచిత మంచినీటి సరఫరా ట్యాంకర్ను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి క్యాంపు కార్యాలయం వద్ద సోమవారం ప్రారంభించారు. వాసవి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు సంస్థవారు తెలిపారు. ప్రతి ఏటా ఎండాకాలంలో తాగునీటి సమస్య పరిష్కారం కోసం మున్సిపాలిటీకి ట్యాంకర్ను ఏర్పాటు చేసి, దాని ద్వారా ప్రతిరోజు మంచినీటి సరఫరా చేస్తున్నట్లు వాసవి స్వచ్ఛంద సంస్థవారు తెలిపారు. చలికాలంలో వసతి గృహాల్లో ఉండే విద్యార్థులకు చలి నుండి కాపాడడం కోసం వాసవి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్ గుర్తు చేశారు. ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా వాసవి స్వచ్ఛంద సంస్థ జిల్లాలో మంచి గుర్తింపు తెచ్చుకుందన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అభినందించారు. ఈ కార్యక్రమంలో వాసవి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు మరియు మున్సిపల్ కమిషనర్ ఎస్సీవీకే చవాన్, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి పట్టణంలో వాసవి మా ఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఉచిత తాగునీటి ట్యాంకరు ఇప్పుడు వచ్చే ఎండాకాలం దృష్ట్యా వారు సంగారెడ్డి మున్సిపాలిటీకి ఉచితంగా ఈ సమ్మర్ మొత్తం కూడా వాడుకోవడానికి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం వారు మొత్తం 10 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నామని తెలియజేయడం జరిగింది. ప్రతి సమ్మర్లో కూడా 2 ట్యాంకర్లు మున్సిపాలిటీ కొరకు వారు ఉచితంగా అందిస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. వారు కూడా వారి స్వచ్ఛంద సేవా సంస్థకు గుర్తింపు పొంది ఉన్నారు. 2024లో మనకు శీతాకాలంలో హాస్టల్స్కి దుప్పట్లు అవసరం అని చెప్పంగానే వెంటనే చిన్నారులకు దుప్పట్లు పంపిణీ కూడా వారు చేపట్టడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. వారిని ఇటువంటి మంచి కార్యక్రమాల్ని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ముందుకు రావాలి. సంగారెడ్డి పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా చేపడితే బాగుంటుంది అని ఈ కార్యక్రమంలో తెలియజేస్తున్నాను. వారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. Thank you.